ఈ రోజు క్లాస్లో క్యాపిటల్ లెటర్స్ బేస్ చేసుకొని నేమ్స్ ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. క్లాస్లోకి వెళ్లే ముందు ఒకసారి ప్రతి లెటర్కి మనం స్మాల్ లెటర్స్కి రాసేటప్పుడు ఎంట్రీ ఎగ్జిట్ పెట్టి రాసాం. ప్రతి లెటర్ కూడా ఇలా ఎంట్రీ పెట్టాము, ఎగ్జిట్ పెట్టాము, ఎగ్జిట్ పెట్టి రాసేసాం. సో ఇప్పుడు ఒకసారి చూడండి, క్యాపిటల్ లెటర్స్ లో కూడా ఇలా ఎగ్జిట్ లాగా స్లాంట్ పెట్టి రాసిన లెటర్స్ కొన్ని ఉన్నాయి, ఇలా ఎగ్జిట్ పెట్టి రాసే లెటర్స్ కొన్ని ఉన్నాయి. ఆ లెటర్స్ ఏంటి అనేది ఒక్కసారి ఐడెంటిఫై చేయగలుగుతారా? ఒక్కసారి చూడండి, క్యాపిటల్ లెటర్స్ అన్ని కూడా నేను ఆల్రెడీ టిక్ చేశాను. ఆ లెటర్స్ ఏంటో ఒక్కసారి చూడండి. టిక్ చేసిన లెటర్స్ మాత్రమే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ లెటర్స్ కి మనకి ఎగ్జిట్ లాగా పెట్టి రాసాము. చూడండి, ప్రతి దానికి ఎగ్జిట్ లాగా పెట్టేసి స్లాంట్ లైన్ పెట్టేసి రాసాం అనమాట. మొత్తం కౌంట్ చేస్తే ఎన్ని లెటర్స్ వచ్చాయంటే లెవెన్ లెటర్స్ వచ్చాయి. మొత్తం ఎన్ని లెటర్స్ వచ్చాయంటారు? Eleven letters. అంటే ఈ లెవెన్ లెటర్స్ కాంబినేషన్ లో వచ్చే వర్డ్స్ మాత్రమే, ఈ లెవెన్ లెటర్స్ కాంబినేషన్ లో వచ్చే వర్డ్స్ మాత్రమే నెక్స్ట్ రాయబోయే స్మాల్ లెటర్స్ కి కనెక్ట్ అవుతాయి. మిగిలినవి విడివిడిగా రాయాలి, కానీ పొరపాటును కూడా కనెక్ట్ చేస్తూ రాయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ లెటర్ ఉంది, ఏకి ఎగ్జిట్ ఉంది కదా స్లాంట్, సో ఇప్పుడు కనెక్ట్ చేసి రాస్తాను అనమాట. మరి బి ఉంది, బికి ఎగ్జిట్ ఉందా అంటే లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? కనెక్ట్ చేస్తూ రాయాలా? రాయకూడదు. అలా అని ఓవర్ స్పేస్ ఇస్తూ రాయాలా? రాయకూడదు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే పక్కనే రాయాలి, బట్ కనెక్ట్ చేస్తూ రాయకూడదు. పక్కనే రాయాలి బట్ కనెక్ట్ చేయకూడదు. ఇప్పుడు సి లెటర్ ఉంది, సికి ఎగ్జిట్ ఉందా? లేదు. సో పక్కన కనెక్ట్ చేస్తూ రాయాలి. చూడండి, ఇప్పుడు కే ఉంది, కేకి ఎగ్జిట్ ఉంది కదా, ఉందంటారా లేదంటారా? కేక్ ఎగ్జిట్ ఉంది, ఉంటే ఇప్పుడు ఏం చేయాలి? కేక్ ఎగ్జిట్ ఉంది కదా, సో పక్కన స్మాల్ లెటర్ కి కనెక్ట్ చేస్తూ రాస్తాము. అంటే ఈ లెవెన్ లెటర్స్ కాంబినేషన్ లో వచ్చే వర్డ్స్ మాత్రమే నెక్స్ట్ రాయబోయే స్మాల్ లెటర్స్ కి కనెక్ట్ అవుతాయి. మిగిలిన విడివిడిగా రాయాలి, కానీ పొరపాటును కూడా కనెక్ట్ చేస్తూ రాయకూడదు. ఒక్కసారి ఏ నుంచి జెడ్ వరకు నేమ్స్ ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. కరువుతో స్లాంట్ గా వెళ్ళండి, ఏ లెటర్ రాయండి. ఏకి ఎగ్జిట్ ఉంది కదా, పక్కనున్న స్మాల్ లెటర్ కనెక్ట్ అవుతుంది. కరువుతో స్టాండింగ్, పెద్దగా కరువు తిప్పుతూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, you body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చూడండి, నెక్స్ట్ పైనుంచి కిందికి స్లాంట్, చిన్నగా లూప్ పెడుతూ వెళ్ళిపోండి, పైకి వెళ్ళిపోవాలి. బి బాడీ పెద్దగా రండి. బీకి ఎగ్జిట్ ఉందా? లేదు. మరి పక్కన స్మాల్ లెటర్ కనెక్ట్ అవుతుందా? అవ్వదు. ఇప్పుడు ఏం చేయాలి? దగ్గరికి రాయాలి, బట్ టచ్ అవ్వకూడదు, స్లాంట్ గా వెళ్ళండి. కరువు తిప్పుతూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్ రాయండి, స్టాండింగ్ లైన్ రాస్తూ you body పెద్దగా రాస్తూ స్టాండింగ్ రాయండి, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ లెటర్ స్పేస్ ఇవ్వండి, కరువుతో స్లీపింగ్, లెఫ్ట్ షోల్డర్ సైడ్ రావాలి అన్నాను.
లెఫ్ట్ షోల్డర్ సైడ్ కరువు వచ్చేలాగా రాయాలి. చూడండి, సికి ఎగ్జిట్ లేదు కదా, టచ్ అవ్వదు. సి పక్కనే స్లాంట్ గా వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, హెచ్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, మళ్ళీ కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సి లాగా రాస్తూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో exit. So letters between space connecting stroke కంటికి క్లియర్ గా కనిపించేలాగా స్లాంట్ లైన్స్ రావాలి, పొరపాటున కూడా కరువు వచ్చేలాగా రాయకూడదు. నెక్స్ట్ పైనుంచి కిందికి స్లాంట్ లైన్ రాయండి. ఇక్కడ చూడండి, చిన్ని కరువు తిప్పుతూ డి బాడీ పెద్దగా రాయాలి. డి పక్కనే స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్ వెళ్ళిపోండి. ఇక్కడ కరువుతో మళ్ళీ కిందికి స్లాంట్, మళ్ళీ కరువుతో పైకి స్లాంట్. ఇక్కడ ఎగ్జిట్ పెట్టండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కరువు తిప్పాలి, కరువు తిప్పుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, why body పెద్దగా రాస్తూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ కింద లైన్ వరకు రావాలి. సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేసి స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యి ఎత్తి డాట్ పెట్టాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, వివై కనెక్టింగ్ ఇలా జరగకూడదు. మీరు డాట్ పెట్టినా పెట్టకపోయినా ఇక్కడ ఏమైపోతుందంటే ఐజే అయిపోతుంది. సో వి why connecting ఇలా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు వి రాశారు, పక్కన వై రాశారు కదా, ఇక్కడ ఈ షేప్ అంటే ఇక్కడ చూడండి ఎస్ లాగా రాశాను నేను. సో ఇక్కడ మనకి షేప్ ఎస్ లాగా వచ్చేలాగా రాయాలి. సో లేదు అంటే మళ్ళీ ఇక్కడ చూడండి ఇలా కనెక్ట్ చేసి రాశారు అంటే why letter కాస్త ఐజే, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా రాయకూడదు, ఈ విధంగా మాత్రమే రాయాలి. చేతి డాట్ పెట్టండి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, చిన్న లూప్ పెడుతూ బాగా left shoulder side slant, slant, exit లేదు, ఎగ్జిట్ లేదు అంటే పక్కనున్న స్మాల్ లెటర్ కి టచ్ అవ్వకూడదు. చిన్న లూప్ పెడుతూ ఎస్ బాడీ పెద్దగా రాయండి, దాని మీద వెనక్కి వస్తూ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, ఎగ్జిట్. సో ఇక్కడ నుంచి కరువు తిప్పాలి చూడండి, దీని మీద వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకు స్లాంట్, సీలాగా రాస్తూ exit. Eshwar letters between space check చేసుకోవాలి. నెక్స్ట్ లెటర్ ఎఫ్, నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఈ షేప్ వస్తే ఈ షేప్ రాయండి, లేకపోతే ఏం చెప్పాను, స్లీపింగ్ పెట్టి స్లాంట్ రాస్తూ కరువు రాయండి అని ఇలాగా చెప్పాను అనమాట. చూడండి, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సీ లాగా రాస్తూ వెళ్ళిపోవాలి పైకి, పెద్దగా లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, హెచ్వాడి పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్. చూడండి, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చెక్ చేసుకుంటూ రాయాలి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, ఇక్కడ హాఫ్ సర్కిల్ లాగా చక్కగా సర్కిల్ షేప్ రావాలి. కరువు అనేది చక్కగా తిప్పాలి.
పైకి వెళ్ళి కింద లైన్ వరకు స్ట్రైట్ గా స్టాండింగ్, సన్నగా లూప్ పెడుతూ స్లాంట్ వెళ్ళిపోండి, స్లాంట్ కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ స్లాంట్ తిప్పాలి కరువు, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చూడు లెటర్స్ బిట్వీన్ స్పేస్ చెక్ చేసుకుంటూ నీట్గా రాయాలి. నెక్స్ట్ స్లాంట్ స్టాండింగ్ కరువు, మళ్ళీ స్ట్రైట్ గా స్టాండింగ్ రాసేసేయండి. చేయెత్తకూడదు, పెద్దగా కరువు తిప్పుతూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, పక్కకి స్లాంట్ వచ్చేలాగా చూడాలి. పెద్దగా సీలాగా పెద్దగా కరువు తిప్పుతూ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్, చెయ్యెత్తి డాట్ పెట్టండి. నెక్స్ట్ పెద్దగా రివర్స్ లో కరువు తిప్పుతూ పైకి వెళ్ళి స్లీపింగ్ పెట్టండి. స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ రాస్తూ కరువు చూడండి. ఐకి ఎగ్జిట్ లేదు కదా, టచ్ అవ్వకూడదు, చెక్ చేసుకోవాలి. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కొంచెమే హైట్ రావాలి, కరువుతో small slant, standing line, U body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చూడండి ఇందు రాసే విధానం. నెక్స్ట్ లెటర్ సేమ్ ఐలాగా పెద్దగా కరువు తిప్పుతూ స్లీపింగ్ పెట్టండి, స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్ పెట్టాలి. కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పుతూ స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాలి. షేప్ మనకి పర్ఫెక్ట్ గా వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ నీట్ గా రాయాలి. Next letter slant standing curve, same H లాగే హైట్ చెక్ చేసుకోవాలి, ఒకటే హైట్ ఉండేలాగా చూసుకోండి. కరువు తిప్పుతూ స్లాంట్, స్లాంట్, కరువుతో స్లాంట్, తిప్పండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్. చూడండి కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్, తిప్పండి కరువు కరువు, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్ వెళ్ళిపోవాలి, లోపు పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. ఇక్కడ స్టాండింగ్ లైన్ క్లియర్ గా కనిపించేలాగా ఉండాలి. కమల్. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ ఎల్, పక్కన స్లాంట్ తిప్పండి, కరువు తిప్పండి, ఈ రాస్తూ స్లాంట్, మళ్ళీ కరువు, ఈ రాస్తూ స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి, కరువుతో స్లాంట్, తిప్పండి కరువు, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ కరువుతో వెళ్ళిపోండి పైకి, ఎం లెటర్ రాసేసేయండి. ఎంకి ఎగ్జిట్ ఉంది కదా, పక్కనున్న స్మాల్ లెటర్ టచ్ అవుతుంది అనమాట. కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్. ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, స్మాల్ స్లాంట్ పెట్టి పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాలి. నెక్స్ట్ ఎన్ కరువుతో స్లాంట్ గా పైకి వెళ్ళు, స్లాంట్ కిందికి స్లాంట్ కరువు చూడండి, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, స్ట్రైట్ గా స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడితే పక్కకి స్లాంట్, సి లాగా రాస్తూ స్లాంట్, కరువు తిప్పండి, ఈ రాస్తూ స్లాంట్, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రండి, దాని మీద వెనక్కి వస్తే స్లాంట్కి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, హెచ్ బాడీ పెద్దగా రాస్తూ కరువుతో స్టాండింగ్, కరువుతో exit. Letters between space check చేసుకుంటూ రాయాలి. నెక్స్ట్ సి లాగా రాస్తూ పైకి వెళ్తూ రావాలి. ఇది ఓ కనెక్టింగ్ ఇక్కడ అనుకున్నా, ఓ పక్కన ఎగ్జిట్ లేదు కదా, టచ్ అవ్వకూడదు. స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్ వెళ్ళిపోవాలి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, కొంచెం పైకి వెళ్ళి పక్కకి స్లాంట్, సన్నగా లూప్ పెడితే మళ్ళీ స్లాంట్, కరువుతో స్లాంట్, తిప్పండి కరువు, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సి లాగా పెద్దగా కరువు తిప్పుతూ ఎగ్జిట్. నెక్స్ట్ పైనుంచి కిందికి స్లాంట్, సన్నగా లూప్ పెడుతూ వెళ్ళిపో వెళ్ళిపోవాలి. పి పక్కనే స్లాంట్, ఎగ్జిట్ లేదు కదా, పక్కనే స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో చూడండి స్లాంట్, ఇక్కడ ఎగ్జిట్ పెట్టాలి, ఇక్కడ నుంచి కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చూడండి ఇక్కడ మీకు తిక్కగా అనిపిస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, లెటర్ షేప్ చెక్ చేసుకుంటే చాలు. నెక్స్ట్ లెటర్ ఓ లాగే చక్కగా రాసేయండి, కరువు తిప్పుతూ small slant, standing line, U body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో small slant, standing line, U body పెద్దగా రాస్తూ మళ్ళీ స్టాండింగ్, కరువుతో స్లాంట్ పైకి వెళ్ళిపోవాలి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్. చూడండి ఇక్కడ you body half circle shape లో you body రాస్తూ ఎగ్జిట్, చెయ్యెత్తి క్రాస్ వైర్ పెట్టండి. నెక్స్ట్ ఓవర్ స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ కిందికి స్లాంట్ రాస్తూ ఎస్ బాడీ రాయండి, small slant, standing line, U body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ చూడండి ఈ షేప్ రాయమన్నాను, ఈ షేప్ వస్తే రాయండి, లేకపోతే స్లీపింగ్ పెట్టి స్లాంట్ రాయమని చెప్పాను. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, ఈ రాస్తూ స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్ కింద లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్ టచ్ అవ్వకూడదు, లూప్ పెట్టి స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టండి. నెక్స్ట్ కరువు తిప్పుతూ బాగా లెఫ్ట్ షోల్డర్ సైడ్ రండి, లెఫ్ట్ షోల్డర్ సైడ్ కరువుతో ఎగ్జిట్, స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, స్ట్రైట్ గా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ లెటర్ కరువుతో స్లాంట్, కరువుతో స్లాంట్, ఎగ్జిట్. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్. చూడండి, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రాయండి, దాని మీద వెనక్కి వస్తూ జస్ట్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్, చెయ్యెత్తి బ్యాక్ పెట్టేసేయండి. నెక్స్ట్ కరువుతో బాగా లెఫ్ట్ షోల్డర్ సైడ్ స్లాంట్, కరువుతో బాగా లెఫ్ట్ షోల్డర్ సైడ్ స్లాంట్, కరువుతో ఎగ్జిట్, స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ చూడండి, స్లాంట్ గా వెళ్ళండి, ఎగ్జిట్ లేదు కదా, టచ్ అవ్వకూడదు మళ్ళీ, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్. చూడు వెళ్ళిపోండి, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రాయండి, దాని మీద వెనక్కి వస్తూ స్లాంట్, కరువు తిప్పండి, ఈ రాస్తూ స్లాంట్, కరువు తిప్పండి, ఈ రాస్తూ స్లాంట్, కరువుతో స్టాండింగ్. చూడండి, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ చక్కగా హాఫ్ సర్కిల్స్ లాగా పెట్టండి, హాఫ్ సర్కిల్స్ లాగా పెట్టండి, స్లాంట్ గా వెళ్ళండి, టచ్ అవ్వకూడదు, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు, టచ్ అవ్వకూడదు. కరువు తిప్పండి, ఈ రాస్తూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, చిన్న సి లాగా రాస్తూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో మళ్ళీ స్లాంట్, చేయెత్తకూడదు, పైకి వెళ్ళండి, దాని మీద కిందకి రండి, కరువుతో ఎగ్జిట్. ఇక్కడ టచ్ అవ్వకూడదు, మళ్ళీ తిక్కుగా లైన్ కనిపిస్తుందని చెప్పేసి నేను టచ్ చేసాను అనుకోకండి, టచ్ అవ్వదు. నెక్స్ట్ లెటర్ కరువుతో బాగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ స్లాంట్ గా వెళ్ళండి, స్ట్రైట్ గా రాస్తూ కింద వరకు రావాలి, దానికి టచ్ అవ్వకూడదు, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్, చెయ్యెత్తి డాట్ పెట్టండి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువుతో రండి, స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, లూప్ పెడితే స్లాంట్, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ స్టాండింగ్ లైన్. చూడండి, కరువుతో స్లాంట్ ఈ రాయండి, కరువుతో స్లాంట్ ఈ రాయండి, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ సి లాగా రాస్తూ ఎగ్జిట్ పెట్టండి. సో ఒక్కసారి చూడండి, ఏ నుంచి జెడ్ వరకు నేమ్స్ రాసే విధానం ఇది. ఏ లెటర్స్ కి పక్కనున్న స్మాల్ లెటర్ టచ్ అవుతుంది, ఏ లెటర్ కి టచ్ అవ్వట్లేదు అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు రాసిన మన ఏ టు జెడ్ నేమ్స్ లో పక్కనున్న స్మాల్ లెటర్ దేని టచ్ అవుతుంది, దేని టచ్ అవ్వట్లేదు అనేది చెక్ చేసుకుంటూ నీట్ గా రాయాలి. సో ఏ నుంచి జెడ్ వరకు నేమ్స్ రాసే విధానం ఇది. నెక్స్ట్ పారాగ్రాఫ్ ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం.
ఈ క్యాపిటల్ లెటర్స్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ చేయండి. లేదా లెటర్ రాయడం రాకపోయినా, అర్థం కాకపోయినా, రాసే విధానం తెలియకపోయినా కామెంట్ చేశారు అంటే ఈజీగా ఎలా రాయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ నుంచి జెడ్ వరకు నేమ్స్ రాయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఓపెన్ చేయండి, పారాగ్రాఫ్ ఎలా రాయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.